పితామహ, గురుదేవ, తల్లిదండ్రులారా, సభ్య మహాజనులారా, నా క్షేమము కోరి పలికిన మీ హితవాక్యములకు కృతజ్ఞుడను. రాయబారి గోకుల విహారి, నీవెంత తెలివితేటలతో ప్రసంగించినను నీ అంతరాత్మను నీ పలుకులలోని అంతరార్థమును తెలియని అజ్ఞానిని కాదు. మా గురుదేవుని సోదరుడు అని, కుంతీదేవి మూలమున మాకు దూరపు చుట్టమని సకల రాజలాంఛనములతో సమస్త సత్కారములతో అతిథిగా ఆహ్వానించగా తిరస్కరించి నీకు నీవే రాయబారిగా ప్రకటించుకుంటివి. పగదురు గోడు కూడా నిన్ననే మమ్మ పగవాణినిగా భావించితివి. రాయబారి వచ్చినప్పుడు రారాజు ఆసనం లేచుట ఆచారము కాదు గనుక నిన్ను ఉచిత రీతినే గౌరవించితిని. రాయబారిగా వచ్చిన వాడవు పంపిన వారి మాటలను ప్రకటింపక ఆ పైన మా అభిమతము గ్రహింపక ఇంత ప్రయత్నముగా ప్రవర్తించితివి. ఇప్పుడు నేను సంధి కొడంబడినచో సౌజన్యముతో దాయాదులకు పాలు పంచి ఇచ్చినట్ల, లేక నీవు బందిగా బంధించిన వారి బలపరాక్రమాలకు బెదరి ఇచ్చినట్ల, దూత కృత్యములు నిర్వహింపక పాతక కృత్యములకు కదంగితివి. మాలో మాకు కలతలు కల్పించి మా మైత్రి బంధమును తెంచుటకు తెగించితివి. ఐదులైన పరమ దుర్మార్గుడు రారాజని ఈ లోకమునకు చాటనించితివి. కృష్ణ, నీవు కోరిన కోరిక సరి అయినచో నిజమే అయినచో నేను ఈటకు ఈ సువిశాల మహాసామ్రాజ్యమున ఐదూళ్ళు లేకపోవునా? ఇంద్రప్రస్థము, మృగప్రస్థము, జయంతము, వారణావర్తములతో ఇంకోటి కలిపి ఐదూళ్ళు ఇచ్చిన చాలంటివి. నాకు లేనివి, నావి కానివి, నేను ఇతరులకు దానమిచ్చినవి ఆ నగరములు నేను వారికి ఇట్లు కట్టుబెట్టగలను.